హాయ్ అండి, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా హెల్తీగా అండ్ సింపుల్ వేలో పిల్లలకి ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా బిస్కెట్స్ ప్రిపేర్ చేసి ఇవ్వాలో చూపిస్తానండి. మైదా పిండి వాడకుండా ఇంట్లో ఉండే వాటితోనే చాలా హెల్తీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో మొత్తాన్ని ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న మిక్సీ జార్లో అరకప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ షుగర్ని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. షుగర్ని బరక బరక అయితే అస్సలు గ్రైండ్ చేసుకోకూడదండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ని కానీ లేకపోతే నెయ్యిని కానీ యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ని అయితే తీసుకున్నానండి. ఆయిల్ని వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సుమారు ఒక రెండు నిమిషాల పాటు దీన్ని అయితే గ్రైండ్ చేసుకోవాలండి. రెండు నిమిషాలు గ్రైండ్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా అయితే అవుతుంది. వీడియోలో చూపిస్తాను చూడండి. రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే షుగర్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండా గోధుమ పిండిని తీసుకోవాలి. ఈ గోధుమ పిండిని జల్లించి తీసుకోవాలండి. ఖచ్చితంగా జల్లించి మాత్రమే తీసుకోవాలి. అప్పుడే మనం చేసే బిస్కెట్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గోధుమ పిండి మొత్తాన్ని జల్లించి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి ముప్పావు కప్పు శనగపిండిని తీసుకోవాలండి. అంటే త్రీ బై ఫోర్త్ కప్పు శనగపిండిని తీసుకోవాలి. ఈ శనగపిండిని కూడా జల్లించి మాత్రమే తీసుకోవాలి. ఈ శనగపిండిలో ఎక్కడ ఉండలు లేకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా జల్లించి తీసుకోవాలి. శనగపిండిని జల్లించిన తర్వాత ఇందులో రెండు స్పూన్ల ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలండి. ఉప్మా రవ్వని యాడ్ చేయడం వల్ల మనం తయారు చేసే బిస్కెట్లు అనేవి చాలా క్రంచీగా వస్తాయి. ఉప్మా రవ్వను కూడా వేసుకున్న తర్వాత వేళ్ళతో ఈ విధంగా పై పైనే దీనిని ప్రెస్ చేసుకుంటూ పిండిలాగా కలుపుకోవాలండి. మరి గట్టిగా అయితే దీనిని కలుపుకోకూడదు. ఈ విధంగా వేళ్ళతో పై పైనే రఫ్ చేసుకుంటూ దీనిని పిండిలాగా కలుపుకోవాల్సి ఉంటుంది. వీడియో క్లిప్లో చూపిస్తాను కదండి, ఈ విధంగా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఇన్ కేస్ మీకు పొడి పొడిగా వచ్చినట్లయితే ఒక స్పూన్ నూనెను కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ముద్దలాగా కలిపి పక్కన పెట్టుకున్నామండి. విరిస్తే ఈ విధంగా రెండు భాగాలుగా వస్తే మనం కరెక్ట్గా పిండిని కలిపినట్టు లెక్కండి. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్రను తీసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిని ఫ్రీ హీట్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు దీనిని అయితే చక్కగా ఫ్రీ హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక పది బాదం పప్పుని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న బాదం పప్పుని రెండు పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. బాదం పప్పు ప్లేస్లో మీరు ఏ డ్రై ఫ్రూట్స్నైనా వాడుకోవచ్చు.
ఈ విధంగా ఒక్కొక్క బాదం పప్పుని రెండు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ఉండలాగా చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మనం తయారు చేసి పెట్టుకున్న పిండిని మొత్తాన్ని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాం కదండి, పిండి మొత్తాన్ని ఈ విధంగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఒక చిన్న బౌల్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా ప్రెస్ చేసుకొని బిస్కెట్స్ మధ్యలోకి వేలుతో జస్ట్ ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పునైతే పెట్టుకోవాలి. ఈ బిస్కెట్స్ అనేవి ఎక్కడ క్రాక్స్ రాకుండా చూసుకోవాలండి. చేతితో ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఎక్కడ క్రాక్స్ లేకుండా చూసుకోవాలి. ఇదే విధంగా మరొక బాల్ను కూడా తీసుకుని దీనిని కూడా జస్ట్ వేలుతో ఈ విధంగా ప్రెస్ చేసి ఇందులో కూడా ఒక బాదం పప్పును పెట్టుకోవాలి. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాల్స్ మొత్తాన్ని బిస్కెట్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ప్రాసెసింగ్ అయితే చూద్దాము. ఇప్పుడు వీటిని బేక్ చేసుకోవడానికి ఇడ్లీ ప్లేట్స్ని అయితే తీసుకోవాలండి. ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లను తీసుకొని దీనికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల మనం చేసే బిస్కెట్స్ అనేవి ఇడ్లీ ప్లేట్స్కి అంటుకోకుండా చాలా చక్కగా అయితే వస్తాయి. ఈ విధంగా ఇడ్లీ ప్లేట్స్ మొత్తానికి ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే మూడు ఇడ్లీ ప్లేట్లను తీసుకున్నానండి. మన పిండికి పన్నెండు బిస్కెట్లు అయితే వచ్చాయి. ఆయిల్ని అప్లై చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని ఈ ప్లేట్లలో పెట్టుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇడ్లీ ప్లేట్స్లోకి బిస్కెట్ని అయితే పెట్టుకోవాలండి. ఇదే విధంగా అన్ని ఇడ్లీ ప్లేట్లలోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని అయితే పెట్టుకోవాలి. బిస్కెట్లన్నీ పెట్టుకున్న తర్వాత దీనిని ఇడ్లీ స్టాండ్లో అయితే పెట్టుకోవాలండి. ఒక బిస్కెట్ పైన మరొక బిస్కెట్ అనేది రాకుండా చూసుకోవాలి. నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పెట్టేసుకొని ఒక బిస్కెట్ పైన మరొక బిస్కెట్ అనేది రాకుండా చూసుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా చక్కగా ఫ్రీ హీట్ చేసుకున్న ఇడ్లీ పాత్రలో అయితే పెట్టుకోవాలి. చాలా కేరింగ్గా పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా బిస్కెట్స్ అన్నీ అమర్చుకొని ముందుగా మనం ఫ్రీ హీట్ చేసుకున్న దాంట్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈలోపు ఇడ్లీ పాత్ర కూడా చక్కగా ఫ్రీ హీట్ అయిపోతుంది. ఇడ్లీ పాత్ర అవైలబుల్లో లేకపోతే మీరు వెడల్పు గిన్నెలో కూడా వీటిని అయితే చక్కగా బేక్ చేసుకోవచ్చండి. మూత పెట్టేసుకొని సుమారు ఒక ఇరవై నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టుకుని వీటిని అయితే బేక్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఈ బిస్కెట్స్ అనేవి బేక్ అయ్యేటప్పుడు చక్కని స్మెల్ కూడా వస్తుందండి. నేను ఒక ఇరవై నిమిషాల తర్వాత మీకైతే చూపిస్తున్నాను. వీడియోలో చూడండి, బిస్కెట్స్ అనేవి ఈ విధంగా కలర్ చేంజ్ అయి ఉంటాయి. బిస్కెట్లు కూడా చక్కగా బేక్ అయిపోయాయండి. ఈ విధంగా బేక్ అయిపోయిన బిస్కెట్లని బయటకు తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కనైతే పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిపోయాయండి బిస్కెట్లు అయితే. ఇప్పుడు వీటిని మనం అన్మోల్డ్ అయితే చేసుకోవాలి.
ఒక చాక్ను తీసుకొని ఈ విధంగా జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే బిస్కెట్లు అనేవి వస్తాయండి. వీడియోలో చూపిస్తున్నా కదండి, ఈ విధంగా బిస్కెట్స్ అయితే ఈజీగా అన్మోల్డ్ అయితే అయిపోతాయి. చాలా చక్కగా బేక్ అయిపోయాయండి. మనకి మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇదే విధంగా బిస్కెట్స్ అన్నింటినీ అన్మోల్డ్ అయితే చేసుకోవాలి. మనం చాక్తో జస్ట్ ఈ విధంగా అంటే చాలండి, బిస్కెట్స్ ఈజీగా అన్మోల్డ్ అయిపోతాయి. సో అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా బిస్కెట్స్ అయితే ప్రిపేర్ అయిపోయాయి. వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం మైదా పిండి కానీ బేకింగ్ సోడా కానీ అస్సలు వాడలేదు కాబట్టి పిల్లలకి చాలా హెల్తీ అండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరికీ ఖచ్చితంగా అయితే నచ్చుతాయండి. అలాగే నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.